Hello guys, welcome back to one more mini vlog. Janmashtami celebrations మా ఏరియాలో చాలా బాగా ప్లాన్ చేశారనమాట. ఇంకా మేము ఉండే దగ్గర అన్ని స్టేట్స్ వాళ్ళు కలిసి ఉంటాం కదా, ప్రతి పండగ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా నేను రాగానే నా కళ్ళన్నీ వీడి మీదే పడ్డాయన్నమాట. ఎంత క్యూట్ ఉన్నాడో అసలు. వీడితో కాసేపు టైం స్పెండ్ చేసి అలా ఆడుకున్నాను వీడితో. లాస్ట్లో చూసాడనమాట నా వైపు, అప్పటి వరకు చూడలేదు. చూడండి ఎంత క్యూట్ ఉన్నాడో. మన తెలుగు వాళ్ళకన్నా నార్త్ ఇండియన్స్ అయితే ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. కృష్ణుడిని చాలా బాగా పూజిస్తారనమాట. ఇంకా పూజలు భజనలు చాలా చేస్తున్నారు. నేను కూడా వెళ్ళి నమస్కారం చేసుకొని వచ్చాను. పిల్లలందరూ ఇలా రాధాకృష్ణ వేషంలో అయితే చాలామంది వచ్చారు. నేను మా మోక్షకి మార్నింగే రెడీ చేస్తాను అనమాట. ఇంక ఈవినింగ్ ఇది స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు చేసుంటే బాగుండేది, నేను కూడా తీసుకొచ్చేదాన్ని ఇక్కడికి. చాలా బాగా పిల్లలందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మన ఊర్లో ఉండేటప్పుడు మనకి ఏది ఆనవాయితీ అయితే ఆ పండుగ చేసుకుంటాము. ఇలా బయట అందరితో కలిసున్నప్పుడు మాత్రం అందరి పండుగలు మన పండుగలే కదా. అందరితో ఫ్రెండ్స్ అందరితో కలిసి అన్ని పండుగలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.